ఒక వ్యక్తి ధనం సంపాదించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు, అంటే మానవ ప్రయత్నంగా తన ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నాడు, అయినా సరే ధనం అనేది రావట్లేదు. అట్లాంటప్పుడు మనము భగవంతుణ్ణి ఖచ్చితంగా ఆశ్రయించాలి. భగవంతుని ఆశ్రయించి మనము వివిధ రకాలైన, అంటే మనం ధనం సంపాదించడానికి రకరకాలైనటువంటి స్తోత్ర పారాయణలు, మంత్రజపాలు అనేటివి ఉన్నాయి. అంటే ధనం ధన సంపాదన కోసం, ధన ప్రాప్తి కోసం. మరి అట్లా ధనం సంపాదించాలి, ధన ప్రాప్తి కలగాలి అంటే మొదటగా మనము సాధన చేసేటప్పుడు సాధన చేసేటప్పుడు కానీ, సాధన చేస్తున్నప్పుడు కానీ, సాధన అయిపోయిన తర్వాత కానీ, లైఫ్ లాంగ్ ఒకటే మనం అనుకోవాలి, మనము ధర్మబద్ధంగానే సంపాదించాలి. ఆ ధర్మబద్ధమైన సంపాదన ద్వారానే మనకు సుఖము శాంతి అనేటివి లభిస్తాయి అన్నమాట అని మనం ఫస్ట్ అనుకోవాలి. ఖచ్చితంగా మనం ధర్మబద్ధంగానే సంపాదించాలి. ఏమైనా సరే, ఎట్టి పరిస్థితి ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా సరే ధర్మబద్ధంగానే సంపాదించాలి, నీతి నిజాయితీగా సంపాదించాలి. సంపాదించిన దానికి ట్యాక్సు కట్టాలి, అర్థమైందా? అలాగే సంపాదించిన ధనం ధర్మబద్ధంగా సంపాదించడమే కాదు, అంటే ధర్మబద్ధంగా అంటే ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని అన్యాయం చేయకుండా నీతిగా నిజాయితీగా ధనాన్ని సంపాదించాలి. దా సంపాదించిన ధనాన్ని ఏం చేయాలి? ధర్మబద్ధమైన కార్యాలకే వినియోగించాలి. ధర్మబద్ధమైన కార్యాలకే అంటే పుణ్యకార్యాలకే వినియోగించాలి. అంటే ఎవరికో నిజంగా అవసరాల్లో ఉన్న వ్యక్తులను ఆదుకోవడం కానీ, అంటే మనకు మన వంతు తోచిన సహాయము చేయడం కానీ, ఇట్లాంటి పుణ్యకార్యాలకే వినియోగించాలి. అదేవిధంగా దేవాలయాల అభివృద్ధి కోసము, లేదా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాల వాటి వాళ్ళకు దానం చేయడం కానీ, దేవాలయాల అభివృద్ధి కోసం కానీ, ఇట్లా మనం ధనాన్ని వినియోగించాలి. అర్థమైందా? అదేవిధంగా విద్యాభివృద్ధి కోసము పేద పిల్లల్ని చదివించడము, పేద అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయడము, హాస్పిటల్స్ బాగు చేయించడము, అర్థమైందా? చెరువుల్ని తవ్వించడము, ఇట్లాంటి మంచి పనులకే మనము మనం సంపాదించిన ధనాన్ని వినియోగించాలి. అట్లా ముందే అనుకోవాలి, నేను భగవంతా నేను ధనం సంపాదిస్తే నేను సంపాదించిన ధనంని నేను ధర్మబద్ధంగానే సంపాదిస్తా, ఆ సంపాదించిన ధనాన్ని కూడా ధర్మబద్ధమైన కార్యాలకే వినియోగిస్తా అని చెప్పేసి ముందే అనుకోవాలి. అట్లా అనుకోవడమే కాదు, అట్లా అనుకొని సాధన చేసినప్పుడు మీకు ఆ సాధన అనేది తొందరగా ఫలిస్తుందన్నమాట. మీరు ఏదైతే ధనప్రాప్తి కోసం ఏదైతే స్తోత్రపారాయణమో మంత్రజపం చేస్తున్నారో, ఉదాహరణ కనకధార స్తోత్రపారాయణ చేస్తున్నారు మీరు ధనప్రాప్తి కోసం చేస్తున్నప్పుడు మీరు ముందే అనుకోవాలి, భగవంతా నేను ఇట్లా ధర్మబద్ధంగానే సంపాదిస్తా, ధర్మబద్ధమైన కార్యాలకే వినియోగిస్తా అని చెప్పేసి ముందే అనుకోవాలి. అనుకున్నప్పుడు మీకు వెంటనే ఆ భగవంతుడు కూడా మీకు వెంటనే స్పందించి ఆ స్తోత్రపారాయణ వల్ల మీకు వెంటనే ఫలితం అనేది వస్తుంది. ఫలితం వచ్చిన తర్వాత మీరు స్తోత్రపారాయణ చేసిర్రు, అయిపోయింది, మీకు ధనప్రాప్తి ఏదో రకంగా ధర్మబద్ధంగా కలిగింది. కలిగినప్పుడు మీరు కూడా నీతిగా నిజాయితీగా ఉండి ధర్మంగా ఉండే సంపాదించాలి.
అర్థమైందా? మీరు భగవంతుడికి ఫస్టే చెప్పుకున్నారు కదా, నేను ధర్మబద్ధంగానే సంపాదిస్తా అని. అదే నియమాన్ని జీవితాత జీవితకాలం పాటు పాటించాలి. జీవితాంతం ధర్మబద్ధంగానే సంపాదించాలి. ఆ ధర్మబద్ధంగా సంపాదించిన ధనాన్ని ధర్మబద్ధమైన కార్యాలకే వినియోగించాలి. అప్పుడు మీకు ఆ ధర్మబద్ధమైన ధనం వల్ల మీకు స్థిరమైనటువంటి సుఖము, శాంతి, ఆనందము, సంతోషము అనేటివి లభిస్తాయి అన్నమాట. ఓకేనా? ఒక వ్యక్తి.